ఉందా? నీ అంతట నువ్వే ఆర్గ్యుమెంట్ చేసుకో. ఇప్పుడు కోర్టుకి తీసుకుపోయినామనుకోండి, కోర్టులో నీ అంతట నువ్వే ఆర్గ్యుమెంట్ చేసుకోవచ్చు, నీకు తెలుసా? కోర్టులో నీ అంతట నువ్వే ఆర్గ్యుమెంట్ చేసుకోవచ్చు. నీ అంతట నువ్వు ఆర్గ్యుమెంట్ చేసుకోలేవు కాబట్టి నోరు మూసుకొని గమన కూర్చొని వాని మీద పడినావు, అవునా? నువ్వే డైరెక్ట్గా కరెక్ట్గా గన మహాత్మా జరిగిన విషయం ఇది, నేను కూడా కావాల్సింటే వాళ్ళని అడుగుతాను, వాళ్ళు చెప్పేది ఏమంటే సరే అయితే ఓకే, నాకేం అభ్యంతరం లేదు, లేదు మహాత్మా మీరే ఇప్పుడు ఉండే వాళ్ళు అడుగుతున్నారు కదా నేను చెప్తాను, ఇది సరైనదైతే ఓకే, మనంతట మనం చేసుకోగలమా? అక్కడ వరకు ఎందుకు పోతామయ్యా? అదే విషయం నువ్వు ఇక్కడ చేసుకొని ఉంటే అక్కడికి పోవాల్సిన పనే లేదు. ఆ విషయం ఎక్కడ చేయాలా? నా హృదయములో. ఇక్కడే అంటే ఇక్కడ కాదు, ఎక్కడుంటే నువ్వు అక్కడే, నీ మనస్సులో, నీ హృదయములో, నీ ఎంతట నువ్వే నేను ఇది చెయ్యాలనా వద్దా, ఇది చేస్తే ఎందుకు చేయాలా, ఇది చేయకపోతే ఎందుకు చేయకూడదు అనే నిర్ణయము నీ అంతట నువ్వు చేసుకోగలిగితే ఉంటుంది కదా. ఇప్పుడు శరీరం విడిచిపెట్టి తీసుకొని పోయినాడు, తీసుకొని పోయి యమధర్మరాజు ముందర నిలబెట్టినారు. వీడేం చేసినాడప్పా? జడ్జిమెంట్, ఆధ్యాత్మిక జడ్జిమెంట్ అని విద్యాప్రకాశానందగిరి స్వాముల వారి యొక్క గ్రంథం ఒకటి ఉన్నది, ఆధ్యాత్మిక జడ్జిమెంట్. వీడేం చేశాడు మహాప్రభు? వీడేం చేయలేదు ప్రభు, ఇంద్రియాలతో పోయినాడు బాబు. ఇంద్రియాలు చెప్పినట్లంతా అన్నాడు, తొయ్ విన్ని తొయ్ విన్ని. భగవద్గీతలో పదహారవ అధ్యాయంలో భగవంతుడు చెప్తాడు, తానహం ద్విషతః క్రూరాన్ సంసారేషు నరాధమాః క్షిపామ్యజశ్రమ శుభాన్ ఆసురీస్వేవ యోనిషు. అవునా? తాన్ వాళ్ళని, ఎవరిని? ఈ ఇంద్రియార్థ విషయాల్లో ప్రయాణం చేసినారే వీళ్ళు. తాన్ అహం నేను, ద్విషత క్రూరాన్ ఈ క్రూరులైనటువంటి వీళ్ళను, సంసారేషు వీళ్ళు దేంట్లో పడి ఉండారు? సంసారేషు సంసారములు మునిగిపోయి ఉన్నారు వీళ్ళు. నరాధమాహ, వీళ్ళు నరులు కాదయ్యా, వీళ్ళు నరాధమాహ, నరాధములు. వీళ్ళు ఏం చేయాలి? వీళ్ళకి తగిన శిక్షణ ఇవ్వాలన్నా వద్దా? క్షిపామి, క్షిపామి అంటే వేసేస్తాను. క్షిపామి అజశ్రమ శుభాన్, కష్టాలు నష్టాలు దెబ్బలు పడేటువంటి దాంట్లో ఆసురీ స్వేవ యోనిషు, ఆసురీ యోనిల్లో పడేస్తాను నేను, పనికిరానటువంటి యోనుల్లో నేను పడేస్తాను.
ఏ రోజైనా భగవద్గీత ఎత్తుకొని ఒక శ్లోకం చదివి, ఈ శ్లోకంలో భగవంతుడు ఇలా చెప్తున్నాడు, ఇది అర్థం, నేను ఎలా ఉన్నాను, నేను భగవంతుడు చెప్పిన దాంట్లో ఒక్క లైన్కైనా నేను సరిపోతున్నానా, ఒక్క లైన్కైనా నేను సరిపోతున్నానా? చదువుకున్నారా? చదవండి, ఇప్పటి నుంచి మొదలు పెట్టండి. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య. స్వల్పం ఇప్పుడు ఇప్పుడు ఇప్పటి నుంచి మొదలు పెడితే ఇదేమవుతుంది? మార్చేస్తుంది అండి. మొదట్లో చాలా కష్టంగా ఉంటుంది. ఎత దగ్గరే విషమివ, ఎత దగ్గరే విషమివ, పరిణామే అమృతోపం. నీకు ఈ తత్వం తెలుసుకుంటూ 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 వచ్చేటప్పటికి, అమ్మా నేను నా జీవితాన్ని అంతా నేను ఎంత వేస్ట్ చేసుకున్నాను, వృధా చేసుకున్నాను, ఇది భగవంతుడు ఏదో అనుకో నేను ఎలా నడిచిపోయి వెళ్ళిపోయినానే, నా జీవితాన్ని ఇంత వృధా చేసుకున్నానే, ఇప్పుడైనా నేను ప్రయత్నం చేస్తాను. అర్థమవుతుందా? భగవంతుడు భగవద్గీతను చెప్పి ఆదర్శంగా చెప్పి పెట్టాడు. రేపు పొద్దున్నే మహాత్మా నాకేం తెలీదు స్వామి, నాకెవరు చెప్పలేదు స్వామి అని నువ్వు అక్కడ సమాధానం చెప్పేదానికి కూడా ఒక ఛాన్స్ ఉంది. నాకేం తెలియదు స్వామి, నాకు చెప్పలేదు స్వామి, ఎవరు చెప్పలేదు స్వామి. ఏయ్, ఇరవై ఒకటో తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సుజ్ఞానానంద ఆశ్రమంలో కూర్చొని విన్నావు కదరా, నువ్వు విన్నావా లేదప్పా? నేను వినలేదు స్వామి. ఏయ్ అంటాడు ఇట్లా. నీకు ఒక వీడియో వస్తున్నాడు, ఆ వీడియోలో నువ్వు కూర్చొని ఉంటావు, ఆ వీడియోలో నువ్వు కూర్చొని ఉంటావు, నేను కూడా కూర్చొని ఉంటానాడా. దో పలానా అతని ద్వారా నేను చెప్పినానా లేదా, నువ్వు విన్నావా లేదా? నేనే డైరెక్ట్గా చెప్పాను కదయ్యా నీకు, నేను చెప్పించాను కదా, నేను ఇంత చెప్పిస్తే నువ్వు నా మాటను ఏమన్నా స్వీకరించినావా? ఇప్పుడు నేనేం చేయాలని చెప్పు, నువ్వే చెప్పు. అంటే జడ్జిమెంట్ కూడా ఎవరికి ఇస్తున్నారు ఇప్పుడు? మనకే ఇస్తాడు. నువ్వే చెప్పు, ఏం చేయమంటావు నన్ను? సమాధానం ఎవరు చెప్పాలా? అది ఏదో నువ్వు ఇప్పుడే చూసుకో. ఒక్కడు అడిగే అంత పరిస్థితికి తెచ్చుకోవాలనా? తెచ్చుకోకుండా నువ్వే చూసుకో. అది ఉపరమము. ఉపరమము అంటే రమించుట. ఉపరమము దేని వైపు? శాస్త్రం వైపు మనస్సుని ఇంద్రియాలను మరలించుట. అర్థమవుతుందా? శాస్త్రం చెప్పిన మార్గంలో ఇంద్రియాలను, మనస్సుని, శరీరాన్ని తిప్పుట. అట్లయితే మేము అలా తిప్పితే మా జీవితం జరగాలి కదా. అరే జరుగుతుంది, నీ ప్రారబ్ధం ఉందిగా. ప్రారబ్ధం పుష్యతి వపుహు ఇతి నిశ్చిత్య నిశ్చలః ధైర్యమాలంబ్య యత్నేన ఏమి సాధ్య సాఫలయం కురు. నువ్వు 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 గమ్మున కూర్చోకావాలంటే నీ దగ్గరికి అన్నం వస్తుంది, నీ దగ్గరికి వస్తుంది అన్నం. ఛాలెంజ్ చేసి కూర్చోకావాలంటే నీ ప్రారబ్ధం, నీ ప్రారబ్ధంలో ఉంది కాబట్టి వస్తుంది. ఒకవేళ రాలేదు, ఇప్పుడు రాకపోతే ఇంకో పూటకు వస్తుంది, ఈ పూటకు రాకపోతే ఇంకో పూటకు వచ్చి తీరుతుంది, వచ్చి తీరుతుంది. ఎందుకు తెలుసా? ఈ శరీరం ఎవరిది? నీదనుకుంటున్నావు, పంచమహాభూతాలది. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎవరిది? పంచమహాభూతాలది. అది కాపాడుకుంటుంది, అది కాపాడుకుంటుంది. ఏం జరిగితే నాకేమండి, నేను తెలుసుకోవాల్సింది ఏమిటి? ప్రారబ్ధం పుష్యతి వపుహు. నాకు ప్రారబ్ధం ఉంది, నా ప్రారబ్ధం ఉంది కాబట్టి ఈ శరీరం ఇలా నిలబడి ఉంది. ఇతి నిశ్చిత్య, ఇలా నిశ్చయించేయి. నిశ్చిత్య నిశ్చల వపుహు ధైర్యమాలంబ్య యత్నేన, ధైర్యంగా ఉండు, నువ్వు ధైర్యంగా ఉండి ఇప్పుడు నేను చేయాల్సిన పని ఏందో చేస్తాను చెయ్యి. ఏం చేయాల్సింది నేను? ఏం చేయాలి? ఏం చేయాలండి? శాస్త్రాన్ని తెలుసుకో, శాస్త్రాన్ని తెలుసుకో, భగవంతుడు చెప్పిన మార్గంలో ప్రయాణం చేయి. నువ్వేమి నిర్మలంగా ఉండిపోమని చెప్పట్లా, నువ్వు నిర్మలంగా నిశ్చలంగా ఉండగలిగితే ఉండు. రమణ మహర్షి మాత్రం నేను ఉండిపోతానంటే కూర్చొని ఉండిపోగలుగు, ఉండగలిగితే ఉండు. మాటలు మాట్లాడొద్దు, కథలు మాట్లాడొద్దు. నేను కూడా రమణ మహర్షినే. రమణ మహర్షికి తెలియక ఆయన గమన కూర్చున్నాడు. ఇప్పుడు రమణ మహర్షి గొప్పవాడు, మనం గొప్పలండి చెప్పండి? అంటే రమణ మహర్షికి తెలియక గమన కూర్చున్నాడా? వారు పని చేయలేక గమన కూర్చున్నాడా? శరీరం లేక గమన కూర్చున్నాడా? గోచి పెట్టుకొని కూర్చున్నాడా? ఆయనకి లేకనా? అర్థమవుతుందా? ఇప్పుడు రమణ మహర్షి గొప్పవాడు, మనం గొప్పల్లా మనం అనుకుంటాండది. చూడండి ఎంత మన మనస్సు ఎంత మనల్ని మభ్యపెట్టి నాశనం చేస్తూ ఉందో గుర్తించాలన్నా వద్దా? తితిక్ష, నెక్స్ట్ తితిక్ష. సర్లే దాన్ని రేపు చెప్దాం. ఎందుకంటే శాస్త్రము శాస్త్రం ఏం చేస్తుందంటే, శాస్త్రం ఏమండి, మనం గన శాస్త్రం ప్రకారం ఉంటే ఆహా వేదమాత నేను వెళ్ళే మార్గం కరెక్ట్ అని చెప్తా ఉంది, నేను పూర్వజన్మలో ఏదో చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు నేను వేదమాత చెప్పిన ప్రకారంగా నేను ఉంటున్నాను, లేకపోతే నేను ఇప్పుడు ఇట్లా ఉండేవాడిని కాదు. సరే ఒకవేళ చేయలేదు, పోనీ వేదమాత ఇన్ని రోజులకైనా నాపైన అనుగ్రహించి నాకు ఈ మార్గాన్ని సూచిస్తున్నది, వేదమాత యొక్క దివ్యమైన అనుగ్రహము నాకు ఎంత లభించింది, ఎంతమందికి లభించలేదు, నాకు లభించింది చూడు, వేదమాత యొక్క దివ్య చరణారవిందములకు నేను ప్రణమిల్లుచున్నాను అని చెప్పి వీడు మారి వేదమాతను ఆశ్రయిస్తాడు. వేదమాతను ఆశ్రయించడం అంటే ఏమి? భగవద్గీతను ఎత్తుకొని చేడు చదివేసి ఆడ పెట్టేసి బీగం వేసుకొని పోయేది కాదు. భగవద్గీతలో శ్లోకం ఏముంది, ఈ నాకు ఏమైనా ఒక్క శ్లోకంలో ఉండే దాని అర్థం తెలుస్తా ఉందా, నేను ఆచరించేదానికి వస్తూ ఉందా? ఒక్క పాయింట్, రోజుకు ఒక్క పాయింట్ అండి, ఒకే ఒక పాయింట్ అండి. నేను ఈ విషయం ఈరోజు తెలుసుకున్నాను, ఒక్క పాయింట్ చాలు. తెలుసుకున్నానా, తెలుసుకుని తృప్తిని పొందినానా? అర్థమవుతుందా? ఉపరమము. తర్వాత తితిక్ష శ్రద్ధ సమాధానం ఉంది, రేపు చెప్తా. ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః.
హరి ఓం స్వామి.
ఓం.